హాయ్ అండి, నేను మీ దేవిని. Welcome back to Devi Naidu vlogs. ఈరోజు వీడియో వచ్చేసి నేను మంత్లీ నాకు వచ్చిన ఇన్కమ్ని, మా ఆయన నా చేతిలో పెట్టిన ఇన్కమ్ని నేను ఎలా అన్నిటికీ సర్దుకుంటాను ఏంటనేది మీకు చూపించాలనుకుంటున్నానండి. ఒక మిడ్ మధ్య తరగతి మనుషులు ఎలా ఆ మంత్ అంతటిని ఎలా ప్లాన్ చేసుకుంటారు అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఎన్ని విధాలుగా నేను డబ్బులు ఎక్కడెక్కడ ఎలా పెడతాననేది కూడా మీకు మొత్తం కూడా చూపిస్తూ ఉంటాను ప్రతిదీని. వీడియో ఎండ్ అయ్యే వరకు అయితే చూడండి. ఈరోజు మంచి ఇన్ఫర్మేషన్తోనైతే మీ ముందుకైతే వచ్చాను. నేను ఎలా మంత్లీ వచ్చిన అమౌంట్ని ఎలా చూడండి ప్రతి దానికి ఎలా కేటాయిస్తానో మీకు మొత్తం చూపించాలనుకుంటున్నాను. మా నెల సంపాదన మొత్తం మీకు చూపిస్తున్నాను చూడండి. అక్షరాల లక్ష రూపాయలండి. ఈ లక్ష రూపాయలని నేను ఎన్ని విధాలుగా మన అవసరాలకు తగ్గట్టు అన్నిటికీ తీర్చుకొని మిగతా నేను ఎలా అమౌంట్ని పొదుపు చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను. మన ఆదాయాన్ని మాత్రం నేను ఎప్పుడు నాలుగు విధాలుగా డివైడ్ చేసుకుంటానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసేది మనకి అవసరాలు, అత్యవసరాలు, కోరికలు, పొదుపు. ఈ నాలుగు విధాలుగా నేను మంత్లీ ఒక బుక్లో మెయింటైన్ చేసుకొని ప్రతి మంత్ ఎంతెంత ఖర్చు పెడతాను ఏంటనేది నేను రాసుకుంటానండి. అది మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీయడం జరిగింది. ఫస్ట్ వచ్చేసి అవసరాలు. అవసరాలంటే మనకి ప్రతి మంత్ మనం రెగ్యులర్గా పే చేయాల్సినవి అండి. ఇందులో మనం స్కిప్ చేయడానికంటూ ఏమీ ఉండవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్యాంక్ ఈఎంఐ అనేది ఫస్ట్ మంతే మనకు ఒకటో తారీఖునే సండే అయినా మండే అయినా ఏ రోజైనా కట్ అయిపోద్ది, అది మనందరికీ తెలిసిందే. ఇంటి అద్దె కూడా కంపల్సరీగా పే చేయాలి. నెక్స్ట్ కరెంటు బిల్లు, నెక్స్ట్ పాలు, తర్వాత గ్యాస్ బిల్లు, తర్వాత వాటర్ బిల్లు, తర్వాత ఇంటికి సంబంధించిన సరుకులు. అవి మీ అవసరానికి తగ్గట్టు మీరు ఎంత కొనుక్కుంటారో అన్నీ కూడా అందులోకి వస్తాయండి. నెక్స్ట్ కూరగాయలు, తర్వాత మన టీవీ బిల్లు, తర్వాత మన మొబైల్ రీఛార్జీలకు సంబంధించి అన్నీని, తర్వాత పెట్రోలు. నాన్ వెజ్ తినలేని వాళ్ళు పక్కన పెట్టండి, నాన్ వెజ్ తినేటోళ్ళు కూడా మరి ఇందులోకే వస్తుంది కాబట్టి, అవసరాలు కాబట్టి నేను ఇది రాశానండి. తర్వాత మనకి చిన్నపిల్లలు ఉంటారు, కొంతమందికి చిన్నపిల్లలు లేకపోయినా మనకు కూడా కొన్ని అవసరాలు అనేవి ఉంటాయి కదా. కాస్మెటిక్స్ బిల్స్ ఇవి కూడా అవసరమే కదండి. ప్రతి నెల ఏదో మనం ఏవో పెద్దగా వాడేయడం కాదు కానీ మినిమంలో మినిమం ఎంతో కొంత అయితే వాడుతాం కదా. దీనికి నేను ఫిఫ్టీ థౌజండ్ అయితే తీసుకుంటున్నానండి. దేనికది నేను డివైడ్ చేయట్లేదు, ఎందుకంటే ఎవరింట్లో అవసరాలు ఎలా ఉంటాయనేది నాకు తెలీదు. మా ఇంటికి నేను వీటికి సంబంధించి ఫిఫ్టీ థౌజండ్ అయితే వీటికి అలాగా ఫిఫ్టీ థౌజండ్ పక్కకైతే పెట్టుకుంటానండి. ఇవి నాకు సంబంధించిన అవసరాలు. నెక్స్ట్ సెకండ్ కేటగిరీలో మనం ఏం పెట్టుకుంటున్నాం, అత్యవసరాలండి. అవసరాల తర్వాత బాగా మనకు అవసరమైనవి అత్యవసరాలే మనం తీసుకోవాలి. అందులోకి మనకి మెడికల్ ఎమర్జెన్సీ, ఎప్పుడు ఏ అవసరం ఎలా వస్తుందో మనకు తెలియదు కదండి, అందుకు. తర్వాత స్కూల్ ఫీజులు, పిల్లలు కూడా మనకి అవి అత్యవసరం లెక్కే వస్తాయి పిల్లలు ఉన్న వాళ్ళకి. నేను లేని వాళ్ళకి అంటే ఎవరికైనా తర్వాతైనా పిల్లలు ఉంటారు కదండి, అందుకు ఈ విషయం మీ ముందుకైతే తీసుకొచ్చాను. దీనికి కంపల్సరిగా ప్రతి మంత్ నేను కేటాయించే అమౌంట్ అయితే కనుక టెన్ థౌజండ్ అండి. టెన్ థౌజండ్ అయితే నేను పక్కాగా పక్కకు పెట్టుకుంటాను ఈ అత్యవసరాలకు సంబంధించి. ఇలాగే ఈ అవసరాలవి తగ్గట్టు బిల్స్ కూడా నేను అప్పుడప్పుడు ఒక దగ్గర పెట్టుకుంటానండి. ఏవేవి కొంటానో ఏంటి పే చేసేటివి అన్నీ కూడాను. ఇలా పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి ప్రతి విషయం ఎప్పుడు ఎలా పే చేయాలనేది కూడా మనకి గుర్తుంటుంది. ఇది కూడా అందరూ గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి కోరికలండి. కోరికలంటే ఒక్కొక్కరి ఇష్టాలు ఒక్కొక్క లెక్క ఉంటాయి. యాత్రలకు వెళ్ళాలనిపిస్తుంది, తర్వాత షాపింగ్ షాపింగ్ చేయాలనిపిస్తుంది, నెక్స్ట్ సినిమాలు, నెక్స్ట్ పండగలు, ఫంక్షన్స్. పండగలు అంటే ఇప్పుడు మనం ఎక్కడైనా సిటీలో ఉండి పల్లెటూర్లకు కూడా అప్పుడప్పుడు వెళ్తాం. అందుకే ఇది కూడా మాకు అవసరమైంది కాబట్టి నేనైతే ఇది బాగా పక్కాగా రాసుకున్నానండి. ఇవి ప్రతి ఒక్కరికి ఉండే కోరికలు, అలాగే నా కోరికలు కూడా నేను మీకు మెన్షన్ చేసి చూపించాను. వీటికి నేను టెన్ థౌజండ్ కేటాయించుకుంటానండి ప్రతి మంత్. ఇంకా పక్కకు పెడతాను అంతే, ఇంకా దాన్ని ఎవరు ఏం చేయలేరు. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి పొదుపు అండి.
ఈ పొదుపుని మనం ఎలా తీసుకుంటాం? మనకు వచ్చిన ఆదాయాన్ని నెక్స్ట్ ఆదాయంలో నుంచి మొత్తం మన ఖర్చులన్నీ తీస్తేనే కదా మిగిలింది మన పొదుపు అవుతుంది. ఖర్చులు అంటే ఏంటేంటి వస్తాయండి? అవసరాలు, అత్యవసరాలు, కోరికలు. మన ఆదాయం ఎంత? ఒక లక్ష రూపాయలు. మన ఖర్చులన్నీ ఎంతండి? ఒక దగ్గర ఫిఫ్టీ థౌజండ్ అయింది, తర్వాత ఒక దగ్గర టెన్ థౌజండ్, ఇంకొక దగ్గర టెన్ థౌజండ్. టోటల్ ఎంత? సెవెంటీ థౌజండ్ అయిందండి. మన పొదుపు ఇప్పుడు ఎంత మిగిలిందండి? ప్రతి ఒక్కరికి గుర్తుపెట్టుకోండి, థర్టీ థౌజండ్ అయితే నాకు ఆ మంత్లో పొదుపు అనేది మిగిలిందండి. దీన్ని నేను ఎన్ని విధాలుగా పొదుపు చేసుకుంటానో మీకు చూపిస్తున్నాను చూడండి. పొదుపుని ఎన్ని విధాలుగా చూడండి, నేను ఎన్ని విధాలుగా ఇన్వెస్ట్ చేస్తానో. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి పోస్టల్ డిపార్ట్మెంట్లోనండి పిఎల్ఐ పే చేసుకుంటాను. తర్వాత సుకన్య సమృద్ధి యోజన, నెక్స్ట్ మనం ఫిక్స్డ్ డిపాజిట్లు కూడా చేసుకోవచ్చు. ఈ సుకన్య సమృద్ధి యోజనలో ఏంటంటే మనం అమౌంట్ పెట్టాము అంటే కనుక మళ్ళీ మనం ఎప్పుడో కానీ దాని కాల పరిమితి అయినాక కానీ మనం మళ్ళీ తీసుకోలేమండి. ఈ పిఎల్ఐ అయితే కనుక మనం లోన్ పెట్టి కూడా మనం అమౌంట్ని తీసుకోవచ్చు. కాబట్టి మనం పొదుపు చేసే వాటిల్లోనే ఎంత కదా దేనికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుందో దాన్ని బట్టి కూడా మనం పొదుపు చేసుకోవడం అనేది చాలా బెటర్ అండి. అంటే ఎందులో ఎంత అమౌంట్ ఇన్వెస్ట్ చేయాలి ఏంటి అనేది. తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ ఎల్ఐసిలు కూడా పే చేసుకుంటాను. తర్వాత చిట్ ఫండ్స్ అనేవి ఉంటాయి కదండి, ఆ చిట్ ఫండ్స్కి సంబంధించి గవర్నమెంట్ రికగ్నైజ్డ్ సం వాటికి సంబంధించిన వాటిల్లోనే మనం మనీ పెట్టుకోవాలి. గవర్నమెంట్కి సంబంధం ఇప్పుడు రికగ్నైజ్డ్ కాలేనివి మనకి ఎవరో చెప్పారని వాళ్ళ మాటలు నమ్మేసి మనం అందులో ఇన్వెస్ట్ చేస్తే చాలా ఫ్రాడ్లు అనేవి జరిగాయి. అవి మనం ఎప్పుడు చూస్తూనే ఉంటాం. కాబట్టి అవి మనం తెలుసుకొని చాలా జాగ్రత్తగా ఈ చిట్ ఫండ్స్ అనేవి మనం ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఇది చాలా అంటే చాలా ఆలోచించి తీసుకోవాల్సిన నిర్ణయం. తర్వాత గోల్డ్ సేవింగ్ స్కీమ్స్ అండి. ఇవి అందరికీ తెలిసినవే. ప్రతి నెల మన దగ్గర ఉన్న అమౌంట్ బట్టి టెన్ థౌజండ్ నుంచి ఎక్కువ ఉన్నవాళ్ళు టెన్ థౌజండ్, ఇంకా అలా తక్కువ తక్కువ ఉన్న వాళ్ళు వన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు పే చేసుకోవచ్చు ఈ గోల్డ్ సేవింగ్స్లోని. తర్వాత ఇంకా మనకి ఇంకా అమౌంట్ వీటన్నిటిలో కాకన్నా ఎవరికైనా తర ఏమంటారు ఇంట్రెస్ట్కి అమౌంట్ ఇచ్చుకుందాం అనుకుంటే కనుక నమ్మకమైన వ్యక్తులకు మాత్రమే నోటుకి నోటు రాయించుకొని వాళ్ళకి అమౌంట్ అనేది ఇవ్వాలండి. ఇది ఒక పద్ధతి. మనకున్న ఆ థర్టీ ప థర్టీ థౌజండ్ అంటే ప్రతి మనిషికి ఒక హన్ ఒక వంద రూపాయల ఆదాయం వచ్చిందంటే అందులో డెబ్బై రూపాయలు మొత్తం ఖర్చులన్నీ పోను, మిగతా ముప్పై రూపాయలని మనం ఎలా సేవింగ్ చేసుకోవాలనేది నేను ఇక్కడ మీకు చూపించానండి. నా నా పద్ధతి మొత్తం మీకైతే చూపించాను. ఎందులో ఇన్నిగాను ఉన్నాయి సేవింగ్స్వి, నేను ఎందెందులో పెట్టుకున్నాను అనేది అది నా పర్సనల్. మీరు కూడా మీకు సంబంధించిన వాటిల్లో ఆ థర్టీ పర్సెంట్ని ఇన్వెస్ట్ చేసుకుంటే కనుక మంచిగా ప్రతీ నెల మనం ఎవరి మీద డిపెండ్ అవ్వకన్నా ప్రశాంతంగా లైఫ్ మొత్తం ప్రశాంతంగా ఉంటుందండి. ఇవి ఈ పొదుపు ఈ థర్టీ పర్సెంట్ ఇది ఇలా అవుతుండగా మన అవసరాల్లోని, అత్యవసరాల్లోని, కోరికల్లోని కూడా కొంచెం కొంచెం మనం అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చండి. చూడండి ఎక్కడెక్కడంటే నాన్ వెజ్ విషయంలో ప్రతి ఒక్కరు తినాలనే ఆలోచన అయితే పెట్టుకోరు, కొంతమంది అయితే తినరు కదండి. తర్వాత పెట్రోలు, మన దగ్గర దగ్గర వాటికి కూడా మనం బండి యూజ్ చేసే కన్నా కొంచెం వాకబుల్ డిస్టెన్స్ అయితే కనుక నడుచుకొని వెళ్ళడం వల్ల కూడా ఇక్కడ కూడా కొంచెం అమౌంట్ అనేది సేవ్ చేయొచ్చు. తర్వాత ఇక్కడ మొబైల్ రీఛార్జ్, మనం ఇంట్లోనే ఉంటాం, టీవీకి మొబైల్కి ఎందుకంటే రెండు రీఛార్జ్లు మన లేడీస్కి సంబంధించి. అదేదో వైఫై కనెక్షన్ ఒకటే పెట్టించుకుంటే మనకు కూడా ఒకటి మొబైల్ రీఛార్జ్ అనేది సేవ్ అవుతుంది కదా. తర్వాత మనం కొంతమంది ఏం చేస్తామంటే పని మనుషులను పెట్టుకుంటాం ఇంటికి సంబంధించి. ఆ పని ఏదో మనం చేసుకున్నా కూడా మనకు కొంచెం అమౌంట్ అనేది తగ్గుతుంది. తర్వాత ఇక్కడ మిల్క్ అండి, పాలు అంటే పాలు పెరుగు ప్రతి ఒక్కరికి అవసరమే. అప్పుడు మనం టీలు రోజుకి రెండు పూటలు కాకన్నా ఇంకా ఎక్కువ సార్లు కూడా తాగుతూ ఉంటాం నిద్ర వచ్చేస్తుందని. అవి కూడా కొంచెం తగ్గించుకుంటే ఈ పాలు విషయం దగ్గర కూడా ఓన్లీ టీలే నేను అనేది, పాలు పెరుగు తాగొద్దని నేను చెప్పట్లేదండి. అక్కడ కూడా మనం తగ్గించుకోవచ్చు. తర్వాత కరెంటు బిల్లు, అవసరమైన వరకే మనం కరెంటు అన్నీ అవసరమైనవి ఆన్ చేసుకొని అనవసరమైనవి కూడా మానేసిన అందులో కూడా మనం తగ్గించుకోవచ్చండి. ఆ విధంగా కూడా కొంచెం అమౌంట్ అనేది మనకి జాగ్రత్తగా వాడుకుంటే ఒక నేను ఎందుకు అంటున్నానంటే ఇలాంటి బిల్లులు ఇప్పుడు ఇలా బిల్స్ నేను ప్రతి మంత్ ఎందుకు ఉంచమంటున్నానంటేనండి, ఓ ఈ మంత్ ఇంత ఖర్చు పెట్టాము, నెక్స్ట్ మంత్ ఇంత ఖర్చు ఉండదు అనే ఆలోచన, ఓ తగ్గించుకోవాలన్న ఆలోచన మనలోనే ఉంటుందండి. అందుకే నేను ప్రతి నెల ఇలా బిల్స్ అనేవి దాచుకుంటూ ఉంటానండి. ఏదైనా మన బట్టే ఉంటుందండి, ఖర్చు పెంచుకోవాలన్నా తగ్గించుకోవాలన్నా. ఇలా నేను బిల్స్ అనేవి ఇలా ప్రతి నెల మన ఖర్చులు అయ్యేదాన్ని బట్టి ఇలా నేను బుక్లో రాసుకొని బిల్స్ కూడా ఏ ఏవేవి కొంటానో అన్నిటికి కూడా నేను ఇలా బుక్ అనేది మెయింటైన్ చేస్తానండి నేను. నెక్స్ట్ ఇలా చూడండి, నాకు ప్రతి మంత్ సేవింగ్ అయిన అమౌంట్ని ఇలా ఓ దగ్గర దాచుకుంటాను. అది మా వారికి తెలియకుండా ఎంత అమౌంట్ ఖర్చు పెట్టేశాననే చెప్తాను. వాటిని వేరే విధంగా దేనికో దానికి యూజ్ చేస్తూ ఉంటాను. ఇలా మంత్లో సేవ్ అయినాయి ఇలా రోజువారీ ఖర్చుల కోసం కొంచెం అమౌంట్ని అందులోనే కొంచెం అమౌంట్ని తీసి ఇలా పక్కకు పెట్టుకుంటూ ఉంటాను. ఈ విధంగా నేను నెలవారీ తను ఇచ్చిన అమౌంట్ని అన్ని విధాలుగా అన్నిటికీ సపరేట్ చేసి నేను సేవింగ్ చేసుకుంటూ ఉంటానండి. నా వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరికి నచ్చుతుందని అనుకుంటున్నాను. Thank you.